Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీహరి అంబానను బోవవు శారదంబానిక మొక్కేదా,
హరి అంబారణ బ్రోబాబు శరదంబానికి మొక్కేదా,
శారదంబర తల్లి చెయ్యెత్తి మొక్కేదా,
శరదంబర తల్లి చెయ్యెత్తి మొక్కేదా,
నీకు నేను శరుణంటి నీ వాడాననుకుంటి నీ వాడాననుకుంటి అంబానను బోవవు
బాధన ప్రభు శరదంబానుగు మొక్కేదా.
శారదా చెయ్యెత్తి మొక్కద నీకు వలద మధ్య నీకు వందనము చేసేదను, తల్లివి నీవే తండ్రివి నీవే వతికి సతికి తోడని నీవే నిజమైన సకడు నీవే శారదా.
ఆహా
ఆ ఆ
బుడిగజంగాము burrakatha, మరియమ్మ మల్లారెడ్డి కథ 6వ భాగాల కథ.
ఆ
ఇప్పుడు జరిగేది ఒక 5వ భాగం నడుస్తున్నది.
ఆ ఆ ఆ ఆ
belluri గ్రామం, jainath మండల్, జిల్లా ఆదిలాబాద్. నా పేరు ButaMRajanna, మా అన్న పేరు భూతం పాపయ్య, భూతం అంజయ్య. మరీ జైభవనే ఈనుండయ్యవో చిన్న పెద్దలాల తందానా ఈనుండయ్యవో
ఏ ఈనుండయ్యవో చిన్న పెద్దలారా తందాను,
దేవనందన
అందరికీ నమస్కారము తందానా
అందరికీ నమస్కారము తందాను,
దేవరాజ వందనాలు తందాన
అందరికీ నమస్కారము తందా దేవనందన.
తందన బరబ్బరి.
హరి హరి మల్లారెడ్డి
ఆ
ముగ్గురు పాపకారి వెనక నాయన వన్నదమ్ములచ్చి వన్నదమ్ముని ప్రాణం తీసేసి ఒక ఎల్లిపోయిండ్రు.
ఆ
మరియమ్మ కూడా నాయన ఉరుకుతున్నది, దేవుడా నా భర్తను చంపినోళ్ళు కూడా నా మానం దోస్తారా అని చెప్పి ఉరుకంగా మరి అమ్మ ఎంత వెనగా దన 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 ఉరుకుతున్నారన్నా ముగ్గురు అన్నదమ్ములు.
ఆ ఆ ఆ
ఆ
పోవంగా పోవంగా నాయన ఏమునొక్కపోది మేకల మల్లయ్య వెనక కుసుండి చేరిండు.
ఆహా అవును
ఆ నాయన కుసుండి చేరంగానే అయ్యా నీ కాలు ముక్తా నా మరుదులు వస్తురు నా పానం తీస్తారు నా మొగని పానం తీసిందని చెప్పేవారకంటే నీకేమీ భయం లేదు బిడ్డ అని చెప్పి ఆనాడు వెనగా గొంగట్ట వెనక వెనక వేసుకొని
ఆహా ఆహా
ఆ
వేసుకొని
వెనక వెనక దాస పెట్టుకొని నాయనాని కూసుండి చేరిండు.
ఆ
అవును
ముగ్గురు అన్నదమ్ములు వచ్చిండ్రు.
ఆ
ఆ ఆ
ఈడికొచ్చిండ్రా రే ఎటువారా ఇడు ముసలుడును ముసలుడు అడుగుదా.
ఆ
ఆ ఆ
ఆ ముసలుడు బాగా చూసిండు. మరి వీళ్ళతో ఏమన్నా మాట మాట్లాడుతున్నా నన్ను కొడతారో మన్ను ఏం లేదు చెవురు చెవుటం తిరిగి ఉండబడుతుంది.
ఆ ఆ
ఇక ఈ పొల్ల అయితే నా దగ్గర ఉన్నది, కానీ పాపం ఎవరి బిడ్డను ఎవరి కొడలు, నా బిడ్డని ఒకటే వేరే వాళ్ళ బిడ్డని ఒకటే అని చెప్పి ఆ కుసుండి చేరిండు.
ఉండబడుతుంది. ఆ ఆ అవును ఆ
అయ్యా ముసలోడా, ఇక్కడ ఒక పొల్లొచ్చింది వచ్చిందా ఇక్కడ?
ఆ
ఒక ఆడపిల్ల వచ్చింది ఇక్కడ, వచ్చిందా?
అచ్చం ఆడిపిల్లలే ఉన్నాయి, మొగయిలేవి ఇంట్లో మేకలు.
మనిషి మనిషేనయ్యా, మనిషే. ఆడబిడ్డ వచ్చింది ఇక్కడ.
మంచి మేకలంటే దొరకాయి కానీ వేరే అంటే దొరుకుతాయి, మంచి దొరకాయి కొడక.
ఏ అట్లా కాదయ్యా, మా అదిననే ఇక్కడ పారొచ్చింది, నీ దగ్గర మాయమైంది, ఉన్నదా?
అయితే లగ్గం లేక ఇక్కడ పరపంచం ఆడుకొని తిరుగుతున్న దేశమంతా.
ఓ ఈయనకి చెవులిన వాడే మనవాడే, ఈయన్ని మనం ఒకటంటేమో ఆడొకటి అంటుండు.
మరి ఒక ఆడిపిల్ల మగపిల్ల అంటావు.
ఇక కాదయ్యా, మా అదిన ఈడికి వచ్చిందయ్యా, ఉన్నదా మీద నువ్వే దాచినవు.
అరే ఆదినలు బిదలు తెలియదు, మాకు ఆదినలు లేరు, మాకు ఆదినలు లేరు, నీకు ఆదినలు ఉంటే ఇంటికి పోయి చూసుకోపో.
ఒకటంటే ఒకటి, రెండంటే రెండు, నాయనా చెవిటోని తిరువెనగా బొంకెవారకంటే ముగ్గురు అన్నదమ్ములు ఇంటికి వెళ్ళిపోయారు.
ఆహా. అవును.
వెళ్ళిపోయిన తర్వాత నాయనా సచ్చిన పెనిగా ఆగది, వండినా తిండి ఆగది, అంగిన పొద్దాగది.
అవును.
మల్లారెడ్డి వెనగా మరణించాడు.
ఆహా.
ఊరాన ఊరు మంది ఇంత చక్కని బుద్ధి జ్ఞానము.
ఆహా.
భూతల్లి పాలాయే ఓ బ్రహ్మాదేవా, భూతల్లి పాలాయే.
ఆ ఓ దేవా రామ రామ రాఘవ రామ.
ఓ బ్రహ్మదేవా భూతల్లి పాలాయ
రాత రాసిన బ్రహ్మ రాతెడులో రాసిండు,
రాధ రాసిన బ్రహ్మ రాధెట్లా రాసేను.
రాత రాసిన బ్రహ్మ రాతెట్లా రాసిన
హరియారి నాగాతే అందేరు వాయే.
హరి హరి నాగాతి అందేరు.
అందేరు.
ఆనాడు వెనక నాయన మల్లారెడ్డిని సందం చేసిండ్రు.
ఆహా.
ఊరాన ఊరు మంది వెనక కలకల కలకల అన్నోళ్ళే గనక కంటి దార వెనక తీసినోళ్ళే గాని తీయనోళ్ళు ఎవరు లేరు.
లేరు.
ఇళ్ళ కథ వెనక ఇక్కడ ఉండిపోయింది.
అవును.
నాయన తలతల వెనక పొద్దు మునిగింది.
ఆహా.
ఆయమ్మ నాయన గొల్ల మల్లయ్య దగ్గర ఉన్నమ్మ, తాతయ్య నన్ను రక్షించినావు నాకన్నా తండ్రి, నన్ను రక్షించినావు.
నాకన్నా తండ్రి రక్షించినావయ్యా.
నన్ను రక్షించినావు.
అయ్య నువ్వు లేకున్న పడితే ఇసముండేది నాయనా, ఆ మాటలు మాట్లాడకున్న పడితే నా పానం మిగా తీసి వెళ్ళిపోదురే, నా
ఆ.
నా పానము
పానము తీసి.
ఆ ఓ దేవా రామో రామో రాఘవ రామ.
ఎల్లిపోదురే
నాయనా కడవాల నీళ్ళు వెనగా మరియమ్మకిచ్చేసి మరియమ్మకు తాపిండు.
ఆహా.
ఓ బిడ్డ నాది వీధెవరు ఉన్నది కాదంటే నాకు మనమల్లేరు ఎవరు లేరు, నాకు బిడ్డలేరు నాయన, బిడ్డ మేర నిన్ను చాదుకుందు గాని పాపకారి వెనగా దవిడి ముండగొడుకులు
ఆహా. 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 ఆహా.
నాయన కొన్ని రోజులకైనా కానీ నా ఇంటికి వచ్చి వెనక నన్ను చంపుతురే కథ కంటే నీ ప్రాణం తీస్తలే బిడ్డ, నా ఊరుకు రాకు ఎక్కడన్నా వెళ్ళిపోవంటే ఆ అడవిలోకెళ్ళి మరియమ్మ దేవి అమ్మ ఆ అడవిలోకెళ్ళి పోతా ఉన్నాదమ్మా, మీద ఎండా కొట్టుతున్నాదో
ఆహా. ఆహా. అవును. ఆ. ఆ అయ్యో దేవా దేవా రాము రామ
మీద ఎండనే కొట్టుతున్నది, కింద కాళ్ళే గాలుతున్నాయి, దువ్విన చేతులకు ఊర్లు దిగుతాయి, నడిచిన కాళ్ళకే పొక్కుల చూతాయి.
బరబ్బరి.
ఆవయ్యో దేవా దేవరాము దేవరామ దేవరాము.
దేవరాము రాఘవ
అడవిలకెళ్ళి ఓవంగా అడవిలా ఎవరు నాయన ఆడకూసుండి చేరింది.
ఆహా అవును
ఎరకల వాళ్ళు కూడా నాయన వాళ్ళు ఎక్కడ షికారు కోసం వచ్చిండ్రు.
అచ్చారు.
షికారు కోసం వచ్చే వరకడ పాపం కింద పడిపోయింది.
ఆహా
తమ్ముడా తమ్ముడా వాళ్ళు ఎవరో పడిపోయినరా పాపం, ఎవరో ఇంకా పొలం పాలని చెప్పి
ఎవరు కావచ్చు?
చెప్పి
చూసేవారకంటే అన్నయ్యా పిలిచేవారకడమ్మా 160 16 వల్ల తొడి పెత్తే నెలకు తోడు అన్నా అని పిలిచినప్పుడు నువ్వు చెల్లెవే అమ్మా,
ఆ ఆ
బాబు.
మాకు అనగా చెల్లెళ్ళు లేరు, నువ్వే చెల్లెవు.
లేరు. ఆ అవును.
ఏడుగురు అన్నదమ్ములు ఉన్నాం, ఏడుగురు మాకు భార్యలున్నారు, మాకు ఆడబిడ్డ లేదు అమ్మా.
ఆ ఆ
దాని చెప్పి ఒక ఆయమ్మని మరియమ్మని ఎరకలోళ్ళ ఇళ్ళకు తెచ్చుకొని
ఆ తెచ్చుకొని
ఏనాడు వెనగా సాదుతున్నలు.
ఆహా
మరియమ్మ దేవికి ఒక రోజు, రెండో రోజులు, మూడో రోజులు,
ఆ
ఏడో గడియలకు ఎలక పళ్ళ బుద్ధి కోరి 9 గడియలు 9 నవమాసాలు మోసి ఏడుగురు వనరులు బాగా చూసిన చెల్లమ్మ మరదలా నీకేం భయం ఉందని చెప్పి మరదల్ని చేత పట్టుకోని ఆనాడు వెనగా మా సనడు పుట్టాలే హాడిబిడ్డే, పున్నమనాడు పుట్టాలే మగపుత్రుడు, నిండు ఉన్నమనాడు నీలవర్ణంబు నాడు తందంగానా నీల
అవును. ఆహా ఆ అవును. ఆహా లీలవర్ణంపునాడు
నీలవర్ణంబు నాడు అమ్మ పిల్లడే ఉట్టంగా కదరా అమ్మ రాత్రి పోయి పాగాలాయే హాయ్ పగలు పోయి రాత్రి వాయే చాల్ పట్టపగలు సుఖాలు ఒడిచే అమ్మ సూర్యుడు చంద్రుడు కదరా అమ్మ రై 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 రమ్ముతాదా అమ్మ కడుపులున్న బాలుడోయి అరే ఎదురు అలగొట్టి నిండు వెనక పున్నమనాడు వెనక బాలుడు వెనక జలమించిండే రామా.
తందనాన తందనాన తందన తందనాన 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 తందనాన. ఏ బాలుడైనా
రాఘవ రాఘవ
రాము.
ఆడికి పిల్లగాడు వెనక పుట్టిందంటే నాయన తల్లి సొమ్మటిలబడి పడిపోయి
కార్తీక
ఆహా
ఎరకలొల్ల నాయన ఆడిబిడలు నాయన తల్లికి తానం పోసి జపం పోసి
పున్ననాడు పుట్టాడు.
ఆహా
పిల్లగానికి తానం పోసి జపం పోసి తల్లి పక్కన వండబెట్టిండు.
ఆహా
పాలు దగ్గ పిల్లగాడు పాకులాడి పెరుగుతున్నాడమ్మ ఉగ్గు తిన్న బాలుడే రామా.
రామ ఓ రామ రామ
అయ్యో ఉరుకులాడి పెరుగుతున్నాడమ్మ నాటవేనా బాలుడే రామా.
రామ ఓ రామ రామ ఓ దేవానందన రామ రామ
ఆహా ఓ దేవానందాన పాలు తాగిన బాలుడు ఉన్నాడమ్ము 12 ఏళ్ళ ఈరుడాయినాడే ఈరుడే సూర్యుడే రామా.
రామ ఓ రామ రామ ఆ పిల్లడు కార్తీక రామ.
మా రామ ఓ రామ రామ.
ఆడికి ఒక్క 21 రోజు వెనక అయిపోయింది.
అయిపోయింది.
పిల్లగాని పేరు పెడదామని చెప్పి ఆ రోజు వెనక వయ్యా బామ్మల వెలుగు తోలుకొచ్చి పిల్లగాని పేరు కార్తీక రాజు అని చెప్పి ఉయ్యల్ల వండబెట్టి మేనమామలు అమ్మ లాలి పాటలు వాడుతున్నారమ్మ, తందన పాటలు వాడుతున్నారు.
అవును. పండబెట్టి రామ ఓ రామ రామ
జోగుల పాటలు వాడుతున్నారమ్మ. బాలుడే కార్తీక రాజు
ఏ రామ ఓ రామ రామ
పిల్లడు ఒక్క నెల బాలుడాయినాడా, బాలుడు 2 నెలల బాలుడాయినాడే.
రామ ఓ రామ రామ ఓ దేవానందన రామ
మా ఐదెల్ల బాలుడే రామ, బాలుడు పెరిగిండే రామ.
రామ ఓ రామ రామ ఓ దేవానందన రామ రామ ఓ రామ రామ.
అయ్యా 5 ఏళ్ళ పిల్లడు ఎప్పుడైపోయిండు? ఆనాడు మేనమామలు అయ్యా నువ్వు బడి పోవాలని చెప్పి ఈనే ఉన్నది దగ్గర పల్లెని చెప్పి అదే ఒక ఏ ఊరు పట్నం అంటే
ఆ ఆ ఆ ఆహా.
విజయనగరం.
విజయని పట్నం.
అవును
విజయని వెనక పట్నం లోపట పిల్లగాని ఒక బడిలు వేసిండ్రు.
అవును అవును.
అదే పిల్లగాని ఇక్కడ బడిలేసిండ్రా.
చేసిండు.
ఆడి పిల్లగాడు వెనక చదువుతుంటే ఆడికి ఒక్క తరగతి రెండో తరగతి నాయన.
చదువుతుంటే ఆ
అప్పుడు యాద పండితము నసుతాడా చదువులు నెరుసుతున్నాడా.
రామ ఓ రామ రామ
పిల్లడు సాములు తీసుతున్నాడో బంగారు పిల్లవార్తీక రాజు.
రామ రామ ఓ రామ రామ ఓ దేవానందన రామ రామ ఓ రామ రామ.
ఆడికి 7వ తరగతి అయిపోయింది. ఈ పిల్లగాడు వెనక ఒక నెరుస్తున్నాడా?
అవును.
అదే అజయని బిడ్డే.
ఆ
ఆమె ఎవరు? అజయని బిడ్డే గంగా భవాని అదే ఒక విస్కుల్ల చదువుకుంటున్నది.
అవును.
ఆడికి నాయన పొల్ల చదువుతున్నది.
ఆహా
కార్తీకరాజు ఇక్కడ చదువుతున్నాడు.
ఆహా
ఏనాడు వెనక చదువుతున్నాడు నాయన వాడికి ఒక 6వ తరగతి పిల్లందైపోయింది.
ఆహా.
చదువు శాస్త్రాలు విద్య బుద్ధి జ్ఞానం ఒక నేర్చిండు బాలుడు.
బాలుడు.
పిల్లగాడు ఒక నేరుస్తున్నాడు.
ఆహా
అక్కడ గంగా భవాన్ని నేరుస్తున్నది.
ఆహా.
ఆ రోజు పిల్లగాని చూసిన బతుగా గంగా భవానికి రాయేశ్వరాలైపోయింది.
అవును.
గంగా భవాని పిల్లగానికి గోటికి మిసమస్తున్నది.
ఆ ఆహా.
నూటికి వస్తాదు అయిపోయిండు, నూటికి వస్తాదైపోయిండు.
అయిపోయింది. అయిపోయిండు.
ఈరుడు సూర్యుడు ఇక్రమార్కుడు 12 ఏళ్ల వీరుడు అయిపోయిండు.
అయిపోయిండు.
బాగా
పిల్లగాడ వెనక ఉండంగాని అప్పుడు ఎవరు గంగ భవాని పిల్లగాన్ని చూసి ఏ తల్లి గన్నాదు, ఏ తండ్రి గన్నాడేమి, ఏ తల్లి గన్నాదు,
ఆహా. ఏ తండ్రి అన్నాడేమి, ఏ తల్లి అన్నాడు,
ఎంత సక్కని బాలుడోయి, ఎంత వందమున్నాడోయి, ఎంత చక్కని బాలుడోయి.
ఎంత వందమున్నాడో ఎంత చక్కని బాలుడు.
అయ్యో ఆ పిల్లన్ని పెళ్ళి వాడుతే నా మనసు సంతోషము, ఆ పిల్లన్ని పెళ్ళి వాడుతే.
నా మనసు సంతోషము పిల్లగాన్ని పెళ్లి వాడుతే.
ఒకనాడు మనసులో పెట్టుకుంది. తెల్లారి బడి సుట్టయిపోయింది, దానికి చదువు లేదు ఏమీ లేదు, మనసంతా పిల్లని మీదనే.
అవును.
కానీ మరి ఒక తెల్లారి రావంగానే నడమల ఒక తాడు, ఇక్కడ ఆడిపిల్లగాళ్ళు, ఇక్కడ మగపిల్లలు. మరి మగపిల్లలు ఆడిపిల్లలు ఒక చదువుకోంగా పక్కన ఒక రెండు ఒక రాళ్ళు పెట్టుకొని పిల్లగాన్ని చూసుకుంటా, రాబోయే నా పిల్లవాడ, రాబోయే నా వన్నెకాడ, ఆరామ ఓ రామ రామ.
ఆ ఓ దేవానందన రామ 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 రామ
అమ్మ రాళ్ళు మీద ఏసుతున్నదో ఏ పిల్లలకి దెబ్బ తలుగుతున్నదో ఏ.
ఏ రామ ఓ రామ రామ.
రాళ్ళు మీద వేస్తే పిల్లని దెబ్బ తలుగుతే, అయ్యా పంతులు ఈ ఆడిపిల్లలు అక్కడికి వెళ్ళి రాళ్ళు వస్తున్నాయి.
ఆ ఆ
రేయ్ పిల్లలు ఎవరు? రే ఆడిపిల్లలు ఏమో రాళ్ళు కొడుతున్నారు మీరు?
ఆ ఆ
ఏం పంతులయ్యా మేము ఎట్లాగానొస్తున్నాం, మేము ఈ గంగాభవన దిక్కులు లేవారా, మేము ఎట్లాగానొస్తున్నాము?
ఆ ఆ ఆ
ఏం ఆడోళ్ళమనుకున్నాం మొగోళ్ళమనుకున్నాం?
ఆ
మొగోళ్ళం కడుతుంది మాకు, మేము ఎందుకు కొడతావాలని, మాకేం అవసరం పట్టది.
ఆ ఆ
వాళ్ళే మొగోళ్ళు ఉన్నారా? పట్టపట్ట నాలుగనే వరకంటే ఇల్లు ఎక్కడ ఒక సాలవాడరు, ఆ పంతులు కూడా సాలవాడిపోయాడు. మరి సపరాకున్నాడా? మరో రోజు ఇలా సట్టును కొట్టాలి దెబ్బ పట్టు, ఓసారిగా దెబ్బ తాకింది.
ఆ
ఏయ్ పిల్లలు ఇలా బంధు బడి సుట్టి బేలి కొట్టేసిండు.
ఆ
పంతులు వెళ్ళిపోయిండు.
ఆహా
పిల్లగాడు వెనక నాయనా పోతుండుతో పట్టుకొని పిల్లగాడితో పట్టుకుని పోగానే ఈ పిల్ల బాగా చూసింది.
అవును. ఆ అవును.
దబదబా దబదబా ముందర పోయింది. ముందర ఏమున్నాయి?
ఆహా ఆ
ముందర చెట్లున్నాయి.
ఆ ఆ
చెట్ల సాటుకొచ్చింది. పిల్లను చూసింది. పిల్లకడ్డమయ్యి, ఆవు నేను దెబ్బ కొడితే నీకు నచ్చిందా?
అవును. ఆ
నేను కొట్టంగానే అంత దెబ్బ తాకిందా?
ఆ
నా మీద బదనం పెట్టి ఆడిపిల్లలే కొడుతున్నారు అని చెప్తావులే.
ఆ
ఆహా, ఏ ఊరు మీది?
ఆ
ఏ ఊరైతే నీకేం చేశాడు? నువ్వు పక్కదారు, నేను వెళ్ళిపోతా. యాడికి పోతావు బావా, ఎక్కడ పోతావు నీవు? యాడికి పోతావు బావా, ఎక్కడ పోతావు?
ఎక్కడ పోతావు నీవు, ఎడికి పోతావు నీవు?
నిన్ను చూసినంత నువ్వు మనసు నీరాయి పారుందే బావు, నిన్ను చూసినంత నువ్వు మనసు నీరాయి
ఆ నిరాయి పరునే బావా నిన్ను చూసిన మనసు.
నన్ను పెళ్ళి నువ్వు వాడరాదా, నన్ను లగ్గం వాడరాదా, నన్ను పెళ్ళి నువ్వు వాడరాదా, నన్ను లగ్గం.
ఆ నన్ను లగ్గమడరాదా, నన్ను పెళ్లి వాడరాదా.
ఓ పిల్లడా, నీకు సిగ్గనిపిస్తున్నదా?
ఆ
నన్ను పెళ్లి చేసుకో, నువ్వే మగవని వాని నా ఆడిదాన్ని కానా?
ఆ
నీ మనసు నా మనసు ఆయేకంతమైతే మనం ఇద్దరం కలిసి మనం సంతోషం ఉందాము బావా.
ఆ
రాబోయే నా మేన బావా, రామ ఓ రామ రామ, ఓ దైవానందాన రాము.
ఆ ఉదయవనందన రామ రామ ఓ రామ రామ.
అమ్మ అక్కడిక్కడ జంగ యసుతాది వైరే గంగా భవాని రామ ఓ రామ రామ, ఓ దైవానందాన.
ఆ ఉదయవనందన రామ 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 రామ.
అక్కడిక్కడ జంగ చేసుకుంటా మీద పడి ఉన్నగా చేతు బట్టి జటక కొడుతున్నది.
అవును.
పిల్లగాడు చూసిండు, అయ్యా బామా చెల్లె ఓలావే నీవే ఉన్నావేమి, అక్క ఓలావే నీవే ఉన్నావేమి,
రామ దేవరామ దేవరామ దేవరామ.
మీరు రాయాత రాజులే మీరు ఎరకలొల్లా మేమే ఉన్నామమ్మా.
రామ దేవరామ దేవరామ దేవరామ.
తల్లి ఆ పాపము మాట నాతో వలకావోకు, దోషము మాట నాతో వలకావోకు.
రామ దేవరామ దేవరామ దేవరామ.
పాపం మాట వలకకు, పాపం మాట వలకద్దా? అదే నేను ఈ మాట అంటే పాపమా? పాపం ఏడున్నది, మరి పుణ్యం ఏడున్నది?
పాపమా?
మరి పుణ్యం ఎట్లా, మరి పాపం ఎట్లా? పాపం ఎట్లుంటుంది, పుణ్యం ఎట్లుంటుంది? ఎందుకు బాధపడుతుంది చెప్పి, పట్టరాదా నా పరటి కొంగు ఏలు వట్టి పోలు తిరిగావు, పట్టరాదా నా పరటి కొంగు ఆ ఏలు వట్టి
ఎలువట్టి పోలు తిరగావు పట్టరాదా నా పరటి కొంగు.
పట్టు పట్టు నా పరటి కొంగు ఏలు వట్టి మరి పోలు తిరుగు, పట్టు పట్టు నా పరటి కొంగు.
ఎలువట్టి ఇలా పోలు తిరగవు పట్టరాదా నా పరటి కొంగు.
అయ్యో కొంగు పడితే కోరిక తీరు, ముద్దులిస్తే మోవంబు తీరు, కొంగు పడితే కోరిక తీరు, ఆ ముద్దులిస్తే.
ముద్దులిస్తే మోపం పోదేరు కొంగు పడితే కోరి కదీరు.
అయ్యో సక్కానయ్యా నా సందమామ ఎండి సుక్క ఎలుమొల్ల పిల్లల, సక్కానయ్యా నా సందమామ ఆ ఎండి సుక్క.
ఎండే సుక్క ఇలా మల్లా పిల్లడా సక్కనయ్యా నా సంతమామ.
అమ్మా ఎవరితోటి నాకు నచ్చలేదు, నువ్వు నాకు మరి నచ్చినావే, ఎవరి నాకు మరి నచ్చలేదే.
నువ్వు నాకు నచ్చినావు రామ రాఘవ రామ.
ఎక్కడ నువ్వు విగవైనా గాని నీతో పాటు నీ నచ్చేదాను, ఎటు అనగా నువ్వైనా గాని
నీతో పాటు నేను చేదాను రామ రాఘవ రామ.
నీతో పాటు వస్తానని చెప్పి రాజు ఎటు పోతే అటెంబడబడుతున్నది. కార్తీక రాజు పోయిన కొద్దీ ధన ధన పోతున్నది, వెనక పడితే వెనక పడుతున్నది, ముందు పోతే ముందు పోతున్నది. అప్పుడప్పుడే మాట చేస్తున్నది.
అవును
మాట చేసుకుంటే మీద చేతేసుకుంటా కులము కులము కులమంటావోయి, కుల భేదాలు యాడున్నాయోయి, కులము కులము కులమంటావోయి, ఆ కుల భేదాలు
అవును. కుల భేదాలు యాడున్నదో ఏ కులము కులము కులమంటావోయి.
అయ్యో అండుకుండాలు యారున్నాయోయి, అన్నమంతా ఒక్కటే బావా, అండుకుండాలు యారున్నాయోయి, అన్నమంతా ఒక్కటే బావా.
రామారా ఒక్కటే కాదా వండుకుంటారు యాడున్నాయో.
అమ్మా గులుగుకుంటా మరి మెలుగుకుంటా, గులుగుకుంటా మరి మెలుగుకుంటా, ఎరకలొల్లా ఇండ్లల్లా కచ్చే గులుగుకుంటా మరి గులుగుకుంటూ.
ఇరకాలల్లా ఇళ్ళల్లా కచ్చే రామ రాఘవ
ఎరకలల్ల ఇళ్ళల్ల కచ్చేవారకంటే తల్లిని చూసిండు మరియమ్మని. అల్లా ఆడిబిడ్డ ఒక పెళ్లి వాడుతుంది కదా, పెళ్లి పోయినప్పుడు ఒక ఆడిబిడ్డ ముఖం ఎట్లుందో ఆ తీరే కొడుతున్నది. అమ్మా మీరు ఎవరమ్మంటే మేమా మాది విజయనగరం, మేము అక్కడనే ఉంటాం. మీ కొడుకు అద్దన్న కొద్ది మా ఇంటికి పోదామని చెప్పి తోలుకొని వచ్చిండు. మేము ఈడికి వచ్చినాము అనబట్టే మీరు ఈడికి వచ్చిండ్రా? అదే ఇది మంచితనం కాదమ్మా, నీ ఇంటికి అమ్మా నీ వాళ్ళు బాధపడతారు, నీ వాళ్ళు నీ తవ్వ చూస్తారమ్మా. నేను ఓనే పోను, నిన్న నా తల్లిగారు ఎంతటోళ్ళు నాకు ఈయననే కాల, ఈయననే నీ పెళ్లి చేసుకుంటా, నేను పోనే పోను, నీ కొడుకేనా, నీ కొడుకు అత్తమ్మవు నువ్వు, నా బావనవు. ఏడుగురు నాయన అవన్నదమ్ములు బిడ్డ, ఇది మంచితనం కాదు మీరు కలలో అమ్మ. నువ్వు ఎవరి బిడ్డవో ఎవరి కోడలవో మంచితనం కాదు, బిందె మొయ్యొచ్చు కానీ నింద మొయ్యరాదు.
అవును.
అద్దమ్మా నీ ఇంటికి పోమని చెప్పి నాయన ఇక్కడ మొండిపడి చేరింది. కరకరావక్కడ తలతల పొద్దు పోయింది ఆ పంతుల దగ్గరికి.
అవును.
అక్కడ వజయుడు విజయుడు నా బిడ్డ రాకపని చెప్పి బిడ్డ కోసం నాయన అక్కడ వాళ్ళు లెంకుతున్నారు.
ఆహా. ఆహా.
ఏ పంతులు చూసినా కానీ బిడ్డ ఉన్నది ఒక జాగల, పంతుల కోసం అనగా లెంకుతున్నాడు.
ఆహా. అవును.
అక్కడ కథ నాయన అక్కడ ఉన్నది, ఇక్కడ కథ బిట్ల ఉన్నది.
ఉన్నది. ఆహా.
ఇట్లా చేద్దామని చెప్పి వాళ్ళు ఒక బాధపడుకుంటా వాళ్ళు తిరుగుతున్నాడు. ఆ రాత్రి వెనక ఒక్కనే గడిపిపోయింది ఎరకలు ఇళ్ళల్లా. ఎవరు? గంగభవాని.
ఆహా.
ఈడికి నాయన 5వ భాగం సంపూర్ణము. మాది ఉండేడి వెనక నాయన jainath మండలు belluri గ్రామం.
మంటలు. ఆహా.
నాతో పాటు వచ్చిన వాళ్ళు ButaMRajanna, భూతం పాపయ్య, భూతం హనుమంతు. జయ జయ గవరి రామన శివ శంకర పార్వతి శుభమా, జయ జయ గవరి రామన శివ.
శివ శంకర పార్వతి శుభమా జయ జయ గౌరీ రమణ.
అయ్యో జయ గణనాథ నీ దయరారా,
జయ గణనాథ నీ దయరాధ.
ఆరతి వందుకో సుమ్మా, జయ జయ గవారి రమణ.
జయ జయ గౌరీ రమణ. శివ శంకర పార్వతి శుభమా జయ జయ గౌరీ రమణ.
ఆ పార్వతి పుత్ర పరమేశ్వర హర,
పార్వతి పుత్ర పరమేశ్వర హర.
ఆరతిలి నీకు సుమ్మా, జయ జయ గవారి రమణ శివ.
శివ శంకర పార్వతి శుభమా జయ జయ గౌరీ రమణ.
పార్వతి మంగళం, పరమేశ్వర మంగళం, లక్ష్మీ సరస్వతి మంగళం.
ఆహా.
ఇది చెప్పిన గురుమూర్తి మంగళం. కృష్ణాది నందన గోవిందయ్య.
గోవింద.
AkashvaniAdilabad 100.2 FM మనస్సు నిండా.